ఈరోజు నెల్లూరు జిల్లా రైతాంగం జాయింట్ కలెక్టర్ గారికి ధాన్యం కొనుగోలు విషయమై పదహారు రోజుల కింద మనం ఒక పిటిషన్ ఇచ్చాం. మళ్ళా ఈరోజు ధాన్యం కొనుగోలు చేతికొచ్చే సమయం ఆసన్నమైంది కాబట్టి మళ్ళా ఈరోజు కూడా అర్జీ రూపంలో ఆయనకి ఇచ్చి రైతుల యొక్క కష్ట నష్టాలను కూడా ఆయనకి తెలియజేశాం. ఇక్కడ ఎంటీయు పది పది అనే ధాన్యాన్ని సివిల్ సప్లైస్ అధికారులు మాకు కొనేదానికి ఇంకా పర్మిషన్ రాలేదు, ఇంకా టార్గెట్ ఇవ్వలేదు అని చెప్తూ ఉన్నారు. ఇట్లే చెప్పి చెప్పి తిరుపతి జిల్లాలో వాళ్ళకి ఇప్పటికి సగాటికి పైగా ధాన్యం సేకరణ జరిగింది. రేట్లు ఎంఎస్పి కంటే కిందనే ధాన్యాన్ని రైతులు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ విధంగా కాకుండా నెల్లూరు జిల్లాలో ముందు చూపుతో రైతు నాయకులందరం పదే పదే కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, సివిల్ సప్లైస్ అధికారులకి వినతి పత్రాలు అందజేశాం. వెంటనే రైతులు, రైస్ మిల్లర్స్, సివిల్ సప్లైస్ మరియు ఎఫ్సిఐ అధికారులతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఈ ధాన్యాన్ని ఏ విధంగా కొనుగోలు చేయాలనే దాని మీద ఒక మీటింగ్ పెట్టమన్నాం. ఈ రోజే జాయింట్ కలెక్టర్ గారు బుధవారమే ఈ మీటింగ్ పెడతామని చెప్పి మనకి తెలియజేశారు. కాబట్టి రైతు నాయకులందరూ కూడా ఆ మీటింగ్ లో పాల్గొని రైతుల యొక్క కష్ట నష్టాలను వివరించి ఈ జిల్లా రైస్ మిల్లర్లు కొనకుండా వేరే జిల్లా రైస్ మిల్లర్లు కానీ, వేరే రాష్ట్రాల రైస్ మిల్లర్స్ కానీ, లేదా ప్రత్యేకంగా సివిల్ సప్లైస్ మంత్రి ఏ విధంగా గోదావరి జిల్లాల్లో ప్రత్యేక పర్మిషన్ ఇచ్చి మొన్న ఈ రబీలోనే లక్ష టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఈ జిల్లాలో కూడా ఈ ధాన్యాన్ని వెయ్యిన్ని పదిని కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ గారికి తెలియజేశాం. అదే వినతి పత్రాన్ని కూడా నేను పై అధికారులతో మాట్లాడి రేపు మీటింగ్ మీటింగ్ పెట్టి మీ యొక్క సాధక బాధకాలన్నీ కూడా మళ్ళా వెంటనే తెలియజేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నెల్లూరు జిల్లా వెయ్యిన్ని పది రకాన్ని వేసినటువంటి రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేము కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి ఇంతకు ముందు చెప్పాం, ఇప్పుడు చెప్పాం. ఇదే పరిస్థితిని జిల్లా యంత్రాంగానికి, రాష్ట్ర యంత్రాంగానికి కూడా తెలియజేసి శాసనసభ్యులు, మంత్రులు కూడా ఈ జిల్లా మీద, ఈ జిల్లా రైతాంగాన్ని మీద దృష్టి పెట్టి ఈ యొక్క వెయ్యిన్ని పదిని కొనే విధంగా మీరు పాటుపడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సర్వేపల్లి రిజర్వాయర్ని ఈ పరిశ్రమలకి నీళ్లు ఇవ్వాలని చెప్పేసి ఎక్కడంటే అక్కడ ఎవరు పడితే వాళ్ళు బ్రిటిష్ కాలంలో నిర్మించినటువంటి రిజర్వాయర్ని తూట్లు పొడిచి ఎవరి పాటికి వాళ్ళు నీళ్లు తీసుకుపోవాలనే ఉద్దేశంతో వాళ్ళు అర్జీల్ని ఎంఆర్ఓలకి, జాయింట్ కలెక్టర్ గారి, కలెక్టర్ గారికి ఇప్పటికే సమర్పించారు. మేము ఆయకట్టు రైతులుగా ఒకటే తెలియజేస్తున్నాం. బ్రిటిష్ నాటి బ్రిటిష్ కాలం కట్టిన నాటి చెరువుని మీరు పాడు చేయొద్దయా. మీకు నీళ్లు కావాలంటే రైతాంగాన్ని ఒప్పించుకొని ఆ చెరువుని ఎక్కడంటే అక్కడ తూట్లు పడవకుండా ఒకే వెల్ నిర్మించుకొని రైతాంగం లోయర్ రైపేరియన్ రైట్స్ ని కాపాడి ఆఖరు ఆయకట్టు వరకు రైతాంగానికి నీళ్లు ఇచ్చి మిగిలిన నీళ్లను మాత్రమే మీరు పరిశ్రమలకు వాడుకోవాలా. పరిశ్రమలు పెట్టకూడదనే ఉద్దేశం రైతాంగాన్ని కాదు. First priority lower riparian right రైతుల్ని ఆఖరు ఆయకట్టు వరకు కాపాడిన తర్వాతనే మీరు మీ ఇష్టం వచ్చినట్టు రీతి ఎటంటే ఆ చెరువు కట్టని పాడు చేయకుండా ఒక సిస్టమ్ ప్రకారం ఉన్నతాధికారులు రైతాంగాన్ని సమావేశపరిచి నిర్ణయం తీసుకొని దాని మీదటే మీరు నీళ్లు తీసుకోవాలి. కానీ మీరు ఎట్టంటే నీళ్లు తీసుకునే దానికి అవకాశం లేదు. దీన్ని ఉన్నతాధికారులు కూడా గమనించి ఎప్పటికప్పుడు రైతాంగానికి తెలియజేసి సామరస్యంగా చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
రాదన్న చెప్పారు. మేము జాయింట్ కలెక్టర్ గారిని కోరింది ఏంటంటే, చెరువులు గత ప్రభుత్వాల్లో శంకరన్ కలెక్టర్ గారి దగ్గర నుంచి పేద రైతులకి, మిలిటరీ వాళ్ళకి పట్టాలు ఇచ్చారు. అవి ఇప్పుడు దాకా రిజిస్ట్రేషన్ అయినాయి, కొన్ని రిజిస్ట్రేషన్ జరగలేదు. కానీ ఇప్పుడు వాటిని ఈ క్రాప్ చేయకుండా గవర్నమెంట్ మేము కొలము అని గ్రామ స్థాయి అధికారులు అందరూ గట్టిగా చెప్పారు. దాన్ని ఈరోజు జాయింట్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాం. శివాయిల్లో కూడా ఈ క్రాప్ చేయించాలని అడిగాం. జేసీ గారు ఏం చెప్పారంటే, జేడీ అగ్రికల్చర్కి ఆదేశాలు ఇచ్చారు. వెంటనే శివాయి భూములు కూడా గతంలో పట్టాలు ఉన్నట్లు కూడా ఈ క్రాప్ చేయించండి, ఆ రైతులు రోడ్లు కూడా కొనుగోలు చేసేదానికి హామీ ఇవ్వండి, మేము కొనుగోలు చేస్తామని జేసీ గారు చెప్పారు. అందువల్ల అనేక మంది పేద రైతులకి ఉపయోగపడుతుందని భావిస్తున్నాం.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా.
ఆ?
నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా?
ఆ?
వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.